Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణభగి. వీడియో చూస్తున్నారు కదండి, ఈరోజు ఏం రెసిపీ అనేది మీకు అప్పుడే అర్థమైపోతుంటుంది. స్వీట్ బోండాస్ అండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కూడా చేయొచ్చు. ఇవి పాతకాలంలో నేను చిన్నగా ఉన్నప్పుడు మా జేజి నాకు చేసి పెడుతుండే అండి. ఇవాళ నేను మా పిల్లలు ట్రై చేశానండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక బౌల్లో ఇలా స్టవ్ పైన ఉంచి అందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని ఇలా మొత్తం బెల్లం మొత్తం కరిగించుకోవాలండి. ఇలా కరిగించాక బెల్లాన్ని ఒక స్ట్రెయినర్ సహాయంతో ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిక్సింగ్ బౌల్లోకి స్ట్రెయిన్ చేసేసేయాలి. ఇలా స్ట్రెయిన్ చేసేసాక బెల్లాన్ని కొద్దిసేపు గాలికి ఉంచేసేయాలండి, ఆరనివ్వాలి బెల్లాన్ని వచ్చేసి. ఇప్పుడు చల్లారిపోయింది కదా. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి ఒక కప్పు మైదాని వేయాలండి, అంటే గోధుమ పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే బొంబాయి రవ్వను వేసుకోవాలండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకు బోండం అనేది క్రిస్పీగా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి యాలక్ బుడ్డలను ఒక 3 తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని, మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా, లేదంటే వంట సోడా ఉన్నా కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఇట్లా వస్తుంది. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి దీనిలో ఫ్రెండ్స్, మనకు బొంబాయి రవ్వ మన ఇష్టం అండి, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. నేను క్రిస్పీ కోసమని వేసాను. ఇలా లాస్ట్కు మనం కొద్దిగా నెయ్యిని వేసుకొని ఒక దగ్గర మెత్తగా ఉంచేసి ఇలా తీసేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు పిండి వచ్చేసి. మొత్తం ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ హీట్ అయింది కదండి, ఇలా అన్నింటినీ చిన్న చిన్న రోల్స్ మాదిరి చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రోల్స్గా చేసేసుకొని అన్నింటినీ, అంటే నెయ్యి రాసుకొని హ్యాండ్కి అనేది నెయ్యి రాసుకొని ఇలా చేసుకోవాలండి, లేదంటే చేతికి అతుక్కపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక చిన్న ఘాటు పెట్టేసుకొని అన్నింటికి మనం ఒక్కొక్కటిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది కదా, ఇలా అన్నింటినీ ఒక్కొక్కటిగా మీడియం ఫ్లేమ్లోన మనం వేయించుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకేసారి కాకున్నట్టుగా మీకు ఎంతవరకు ఆయిల్ వేసుకున్నారో అంతవరకు అన్నీ సరిపోయేట్టుగా వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ అయిపోయినాక ఇంకొక సైడు వేగాక ఇంకొక సైడ్ వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా. మీరు కూడా ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ వల్ల మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో రుచికరమైన బోండాలు, మైదా పిండి బోండాలు. ఇలా మీరు కూడా ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి friends. Thank you friends, thank you.